టీడీపీ జాతీయ ఉపాధ్యక్షుడు, ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు తన సొంతూరు కలిగిరి మండలం పెదపాడులో సంక్రాంతి పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. బొల్లినేని గ్రామానికి వచ్చాడన్న విషయం తెలుసుకున్న నియోజకవర్గంలోని పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆయనను సన్మానించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నట్లు బొల్లినేని చెప్పారు. ఈ సందర్భంగా అనారోగ్యంతో బాధపడుతున్న సీతారాంపురం మండలం సింగారెడ్డిపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త బాలగురువయ్య కుమార్తె సాలమ్మకు ఖర్చులకు ఇరవై ఐదు వేలు ఆర్థిక సాయం అందించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఉదయగిరిలో నిర్వహించనున్న వాలీబాల్ టోర్నమెంటు నిర్వాహకులు ఉదయగిరి మాజీ శాసనసభ్యులు బొల్లినేని వెంకటరామారావును కలిశారు. విన్నర్ జట్టుకు ఇరవై వేల రూపాయల బహుమతిని బొల్లినేని ప్రకటించారు. గ్రామీణ యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడంలో ఇటువంటి క్రీడా పోటీలు ఎంతో కీలకమని అన్నారు.
అవును, అదే మీకు తెలుసు, సాయినాథ్ వాళ్ళ మదర్ మీకు తెలుసు అన్నమాట. అంటే అదే టొయోటో వాళ్ళ.
అటు పోయింటే బాగుండు. Okay sir.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.